హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆర్సీ మీడియా ఈరోజు పన్నెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం కర్ణాటక రాష్ట్రం కోలార్ టమాటా మార్కెట్లో ధరల వివరాలు ధరల వివరాల్లోకి వెళ్లే ముందుగా దేశంలోని ప్రముఖ టమాటా మార్కెట్లలో ఎప్పటికప్పుడు తెలుగు ఇంగ్లీష్ కన్నడ హిందీ భాషల్లో ధరలు అందిస్తున్నాము వీడియో లైక్ చేసి ఆర్సీ మీడియా సబ్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము ఇక ధరల వివర వివరాలకు వెళ్తే లో క్వాలిటీ టమాటో ధరలు ఈరోజు కోలార్ మార్కెట్లో యాభై రూపాయల నుంచి వంద వంద యాభై రెండు వందల రూపాయలకు వరకు ధర పలికింది మీడియం క్వాలిటీ టమాటో ధరలు రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు ధర పలికింది ఇక క్లాస్ అండ్ సూపర్ క్వాలిటీ మూడు వందల రూపాయల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు పదహైదు కేజీలు బాక్స్ ధర ఇక్కడ టాప్ అండ్ టాప్ కోలార్ మార్కెట్ ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు గత కొద్ది రోజులుగా నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ధరలు కొనసాగుతున్నాయి త్వరలో పెరుగుతాయా లేదా అనేది వాతావరణ పరిస్థితులను బట్టి బయట మార్కెట్లో పరిస్థితులు బట్టి కూడా జరిగే సూచనలు కనిపిస్తున్నాయి ప్రస్తుతానికైతే ఈరోజు టాప్ ధర నాలుగు వందల యాభై రూపాయలు ಕನ್ನಡ ರೈತರಿಗೆ ವಂದನೆಗಳು ಈ ಹೊತ್ತಿನ ಕೋಲಾರ್ ಟೊಮೊಟೊ ಮಾರ್ಕೆಟ್ಟೆ ದರಗಲು ತೃತೀಯ ನಾಣ್ಯತೆ ಐವತ್ತು ರೂಪಾಯಿಯಿಂದ ಒಂದು ನೂರು ರೂಪಾಯಿ ಒಂದು ಐವತ್ತು ರೂಪಾಯಿ ಎರಡು ನೂರು ರೂಪಾಯಿ ದ್ವಿತೀಯ ನಾಣ್ಯತೆ ಟೊಮೊಟೊ ದರೆ ಎರಡು ನೂರು ರೂಪಾಯಿಂದ ಎರಡು ಐವತ್ತು ಮೂರು ನೂರು ರೂಪಾಯಿ ಪ್ರಥಮ ನಾಣ್ಯತೆ ಟೊಮೊಟೊ ದರೆ మురునూరు రూపాయందూరఐవత్నా నాలునూరవత్ రూపాయి ఈవత్తిన కోలార్ మార్కెట్ ప్రథమ తరే నాల్క్కునూర ఐవత్ రూపాయి టుడే కోలార్ టమోటో మార్కెట్ ప్రైస్ ట్వెల్వ్ ట్వెల్వ్ టు థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఫ్రైడే లో క్వాల్టి ప్రైస్ ఫిఫ్టీ రూపీస్ టు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ టు హండ్రెడ్ मीडियम क्वालिटी टमाटो प्राइस टू हंड्रेड रुपीज़ टू टू फिफ्टी थ्री हंड्रेड एंड सुपर क्वालिटी टमाटोज थ्री हंड्रेड रुपीज़ टू थ्री फिफ्टी फोर हंड्रेड फोर फिफ्टी टुडे फिफ्टीन केजेस जेस बॉक्स बाग्स कोलार मार्केट फोर फिफ्टी रुपीस ओनली किसान जी नमस्कार आज का दिन टमाटा कोलार मार्केट टमाटो रेट्स लो क्वालिटी पचास पचास रुपया से एक सौ एक सौ पचास दो सौ रुपया मीडियम क्वालिटी टमाटोज दो सौ से दो सौ अच्छा पचास तीन सौ रुपया क्लास टमाटो रेट्स तीन सौ रुपया से तीन सौ पचास चार सौ चार सौ पचास रुपया फिफ्टीन के जीस टुडे आज का दिन कॉलर मार्केट टॉप रेट चार सौ पचास रुपया थैंक यू फॉर वाचिंग आरसी मीडिया ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ చానల్ అండ్ లైక్ వీడియో థ్యాంక్ యూ